మరి నీళ్ళని ఎందుకు శుద్ధి చేయాలి? అది కూడా ఈ టైంలో ఎందుకు చేయాలి? వర్షాకాలంలో వర్షాలు పడ్డ తర్వాత ఆ పడ్డ వర్షపు నీళ్లు మొత్తం కూడా చెరువులల్లా, గుంతలల్లా, బావులల్లా నిండుతాయి. నిండినప్పుడు మరి నేల మీద నుంచి పోయినటువంటి గంగమ్మ నీరు అంతా కూడా కొన్ని క్రిములు, కీటకాలు అన్నిటితోనే పోయి ఆడ ఉంటది. మరి ఇప్పుడంటే బోర్లు వచ్చినాయి, నల్లలు వచ్చినాయి. ఒకప్పుడు ఎట్లా తాగుతుండే మా నీళ్లు? బాయిలు చెర్లే కదా. మనం అంటే మనుషులం బాయిలలో తవ్వుకుంటుంటే మేము. మరి పశుపక్షాదులన్నీ కూడా ఎట్లా తాగుతాయి? మనకు అన్నం పెట్టే దేవత ఎవరు? గోతల్లి. ఆ గోతల్లికి మరి నీళ్ళు నుంచి చెర్లకెళ్ళే కదా, చెర్లు కుంటలు. ఆ చెర్లు కుంటల నీళ్లు అనేటివి ఆ యొక్క గోవు యొక్క పానం పాడు కావద్దని చెప్పి ఈ యొక్క బతుకమ్మ పండుగ ద్వారా మనం అందరం కలిసి, ప్రతి ఇల్లు, ప్రతి కులము, ప్రతి వాడ వీధి అందరం కలిసి ఆ యొక్క నీళ్లు తీసుకెళ్లి ఆ యొక్క కుంటలలో వదిలిపెడితే ఆ పువ్వులకు ఉన్నటువంటి గుణం ద్వారా ఆ యొక్క కుంటలు అనేటివి ప్యూరిఫై అవుతాయి, అంటే శుద్ధమైపోతాయి. అప్పుడు తాగడానికి అర్హత వాటికి వస్తుంది. తద్వారా గోవు పశుపక్షాదులన్నీ మంచిగా ఉంటాయి, ఆవులు ఎడ్లు మంచిగా ఉంటాయి, తాగే మనుషులు కూడా మంచిగా ఉంటాయి, రోగాలు రావు. ఇంత గొప్ప పండుగ మన బతుకమ్మ పండుగ. ఈ యొక్క పండుగను మన పూర్వీకులు మనకి ఇచ్చారు, దాన్ని మనం ముందుకు తీసుకెళ్తున్నాం. సరే, కొంతమందికి తెలియదు, కొంతమంది బతుకమ్మ ఏంది, మూఢనమ్మకాలు, ఏదో పువ్వులు పెట్టి ఆడతారు. కానీ మూఢనమ్మకం కాదు, బతుకమ్మ కంటే గొప్ప పండుగ తెలంగాణలో ఇంకోటి లేదనొచ్చు. అంత గొప్ప తల్లి ఇది. బతుకమ్మ కాదు, మన బతుకులు బాగు చేసి మన బతుకులకు అన్నము నీళ్ళు ఇచ్చిన బ్రతుకమ్మ, మనకు బతుకునిచ్చిన బతుకమ్మ పండుగ ఇది. అంత గొప్ప పండుగలో ఈ రోజు మనం అందరం చేసుకుంటున్నాం. ఇంకోటి, ఈ రోజు గొప్పతనం ఏంటంటే సామూహిక బతుకమ్మ సంబరాలు. సామూహికం అంటే కులాలకు అతీతంగా మనం చేసుకునే పండుగ. చాలా గొప్ప విషయం. ఈ ఊర్లో అన్ని కులాలు కూడా అందరు ఆడవాళ్ళు అందరూ కూడా ఉన్నారు, చేసుకుంటారని చెప్పి తెలిసింది. నిజమేనా? చాలా గొప్ప విషయం. మనం ఎప్పుడైతే కులాలకు అతీతంగా కలుస్తామో అప్పుడే గెలుస్తాం. ఎప్పుడైతే విడిపోతామో అప్పుడు చెడిపోతాం. కాబట్టి ఈ రోజు ఈ యొక్క వేదిక ద్వారా అన్ని కులాల వారు కలిసి చేసుకుంటున్నాం. చాలా గొప్ప విషయం. ఈ మధ్య కొత్త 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 పోకడలు వచ్చినాయి. ఏమంటుర్రు? నరకాసురుడు మావోడు, రావణాసురుడు మావోడు అంటారు. ఒకసారి ఆలోచించుండన్నా, మంది పెళ్ళాలను ఎత్తుకుపోయే రావణాసురుడు మనోడు ఎట్లయితాడు? మందింట్లో ఆడపిల్లల్ని ఎత్తుకుపోయే నరకాసురుడు మనోడు ఎట్లయితాడు? మన కులం వాడని ఎట్లా చెప్పుకుంటాం? ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ మనోడని చెప్పుండి, గర్విద్దాం. ఒక బాబు జగ్జీవన్ రామ్ని మనోడని చెప్పుండి, గర్విద్దాం. ఒక భాగ్యరెడ్డి వర్మను మనోడని చెప్పుండి, గర్విద్దాం. అంతేగాని చరిత్రలో చరిత్రహీనులైనటువంటి వాళ్ళని మనోళ్ళని చెప్పుకోవడం వల్ల మన భవిష్యత్ తరాలకు మనం ఏం సందేశం ఇస్తున్నామో ఒకసారి ఆలోచించాలి మిత్రులారా.
ఎస్, ఈ రోజు ఉండొచ్చు మనోళ్ళు, ఏదైనా లింక్ ద్వారా మనోళ్ళు అయి ఉండొచ్చు. వాస్తవానికి రావణాసురుడు బ్రాహ్మణుడు, దళిత బహుజన వర్గాలకు చెందినవాడు కాదు, అది చరిత్రలో అందరికీ తెలుసు. కానీ కేవలం రామునితో కొట్లాడిండు కాబట్టి రావణాసురుడు మనోడు అంటే, మరి మంది పిల్లల్ని ఎత్తుకోయి రావణాసురుడు మనోడు అంటే రేపు మన పిల్లలకు ఏం నేర్పిస్తున్నాం మనం? పోరా మంది పిల్లల్ని ఎత్తుకురమ్మని చెప్పి నేర్పిస్తున్నామా? కాదు కదా. మంచి గుణాలు నేర్పించాలి. మంచి గుణాలు అంటే ఎట్లుండాలి? అది మన భవిష్యత్ పిల్లలకు గర్వంగా చెప్పుకునేటట్టు ఉండాలి. నరకాసురుడు మందింట్లో ఆడపిల్లలు ఎత్తుకొని పోయి ఇంట్లో దాపెట్టుకున్నాడు. గట్లోంటి మనోడు అని ఎట్లా చెప్తామమ్మా? అది చెప్పుకుంటారే మన పిల్లలు పోయి మందిళ్ళకి వెళ్ళి 10 మంది పిల్లల్ని ఎత్తుకొని చూసుకుంటారు సమాజం, ఏమవుతాడని బతుకు జైలు పాలవుతాడు. కాబట్టి అట్లాంటిది మనకు వద్దు. బాబాసాహెబ్ అంబేద్కర్ మన దళిత బహుజనుల బతుకుల కోసం జీవితాన్ని త్యాగం చేసిన గొప్ప వ్యక్తి, అటువంటి ఆయన గురించి చెప్పుదాం. బాబు జగ్జీవన్ రామ్ గారు, అటువంటి ఆయన గురించి చెప్తాం. అంతేగాని చరిత్రలో రాక్షసులను మనవాడు అని చెప్పడం ఎంతవరకు న్యాయం ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి మన పిల్లలు రాక్షసుల్లా కాదు, మన పిల్లలు దేవుని గుణంతో పెరగాలి. కాబట్టి అటువంటి ఉద్దేశాలు ఉన్నటువంటి భావజాలాన్ని మనం చెప్పాలి మన పిల్లలకు తప్ప, ఇట్లా మనం రాక్షసుడు మనోడు, వాడు మనం నరకాసురుడు మనోడు, మహిషాసురుడు మనోడు, మహిషాసురుడు వధ అమ్మవారు చేసిందంటే ఆ యొక్క అమ్మవారు ఎంత శక్తి కలిగినటువంటి తల్లి మనం ఆలోచించాలి. ఈ రోజు సమాజంలో ఆడవాళ్ల మీద అరాచకాలు జరుగుతున్నాయి. ఆడవాళ్ళని తీసుకొస్తారు, రేపులు చేస్తారు, మర్డర్లు చేస్తారు, తీసుకుపోయి ఇష్టం వచ్చినట్టు వాళ్ళ జీవితాలు నాశనం చేస్తారు. మరి ఈ యొక్క మహిషాసురుడిని మనోడు అంటే రేపు మన పిల్లగాడు తీసుకుపోయి ఆడబిడ్డ మీద ఏమైనా అగత్యాయం చేస్తే అది మంచిగా ఉంటుందా? చెప్పుకోనికైనా మంచిగా ఉండాలి కదా కనీసం. మరి అటువంటి గుణాలు, వాడు మన హీరో మహిషాసురుడు మన దేవుడు అని చెప్పుకుంటే మన పిల్లగాడు కూడా రేపు అదే పని చేస్తాడు, పోయి ఆడవాళ్ళ మీద పడతాడు. మరి అటువంటి గుణాలు ఉన్నవాడిని మన దేవుడు అని చెప్పుకుంటే మన పిల్లగాడు అదే పని చేస్తాడు కదా. మరి అందుకే కదా అమ్మవారు వేసి తలకాయ తీసి నరికి పాడేసింది. కాబట్టి మన ఆడబిడ్డలకైనా కానీ మన మగ పిల్లలకు కానీ మంచి గుణాలు మంచి విషయాలు చెప్పాలి తప్ప ఇట్లా రాక్షసుడు బుద్ధులు వచ్చేటట్టు రాక్షసుడు మనోడు, రావణాసురుడు మనోడు. రావణాసురుడు కేవలం సీతమ్మ వారినే ఎత్తుకోబోలే, ఇంకా వందల మంది ఇంకో 200 మంది ఎత్తుకొని పోయిండు. ఆ యొక్క అరాచకాలను తట్టుకోలేకనే ఆ రోజు రాముని ద్వారా ఆ యొక్క రావణాసురుని యొక్క వధ చేయించడం జరిగింది. మరి అన్న మరి రావణాసురుని ఒక్కనే చంపిండు, ఇంకెవరు మంది పిల్లల్ని ఎత్తుకోవాలంటే వాలి కూడా రాముని వైపు నిలబడ్డటువంటి రాముని వర్గం వాడైనటువంటి వాలి కూడా తన భార్యని, తన తమ్ముని భార్యని ఎత్తుకొని పోయిండు. మరి వాలిని కూడా చంపిండు కదా. మరి మీ లెక్క ప్రకారం వాలి మరి రావణాసురుని వర్గం కాదు కదా. కాబట్టి చెడు ఎవరు చేసినా మనం దాన్ని వ్యతిరేకించాల్సిందే, మంచి ఎవరు చేసినా దాన్ని మనం సమర్థించాల్సిందే. వాడు మన కులపోడు కానీ కాకపోని.
మనం రోడ్డు మీద పోతున్నాము, కింద పడ్డాము, మనకేదో వేరే కులపోడు సాయం చేసిండు, మనం తిడతామా? అయ్యో పాపం మనకు సాయం చేసిండు, ఏ కులం అయితే ఏంది, ఏ ఊరైతే ఏంది అంటమానమా? కాబట్టి అటువంటి గుణాలను మన పిల్లలకు చెప్పుకుంటే మన భవిష్యత్, పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటది. వాని బుద్ధి వంకర బుద్ధి పోదు, తప్పుడు దారి దొక్కదు. మన ఆడపిల్లలకు కూడా మనం ఈ మధ్య కొంచెం ఫ్యాషన్లు ఎక్కువైపోయినాయి, ఫ్యాషన్లు ఎక్కువైపోయి ఇష్టం వచ్చినటువంటి అడ్డమైన పద్ధతులు దొక్కుతున్నారు. మనం అటువంటి పద్ధతులను ఎప్పుడు కూడా చెప్పొద్దు తల్లి. ఈ రోజు భారతదేశంలో ఆడవాళ్లను కాళ్ళు మొక్కుతాం, ఇంటికి వచ్చిన ఆడబిడ్డను కాళ్ళు మొక్కుతాం, అక్క చెల్లెలను అన్నదమ్ములు కాళ్ళు మొక్కుతారా మొక్కరా? ఫారెన్ కంట్రీలో ఏ దేశంలో కూడా ఆడబిడ్డ కాళ్ళు మొక్కే సంస్కృతి లేదమ్మా, ఒక్క మన భారతదేశంలోనే ఉంది. ఎందుకంటే ఆ గొప్పతనం కాళ్ళు మొక్కే మాది కాదు, మేము కాళ్ళు మొక్కేంత పవిత్రంగా ఉంటున్నాం, మీదే ఆ గొప్పతనం, ఆ ఆడవాళ్ళ గొప్పతనం. అంత పవిత్రత మన సంస్కృతి సంప్రదాయాలను నిలబెట్టి అన్నదమ్ములకు ఆశీర్వచనం ఇస్తున్నటువంటి గొప్ప మనసు, గొప్ప పద్ధతి, గొప్ప ప్రక్రియ మీ యొక్క గుణంలో, మన యొక్క సాంప్రదాయంలో మీరు ఇన్నేళ్ల నుంచి వాటిని మోసుకుంటూ వస్తారు కాబట్టి ఆ గొప్పతనం మీది. ఆ యొక్క గొప్పతనం ద్వారా మేము ఈరోజు సనాతన ధర్మంలో మన బిడ్డలకు ఒక మంచి నేర్పించాలన్న ఒక ఉద్దేశంతో ప్రతి ఊర్లో కూడా మన ధర్మం యొక్క గొప్పతనం చెప్తూ, అదే విధంగా మనం అందరం కూడా కులాలకు అతీతంగా కలిసి ఉండాలనేటటువంటి ఒక భావజాలంతో ఆ యొక్క సందేశాన్ని కూడా ఇస్తున్నాం. ఈ రోజు అన్న వెంకటరెడ్డి అన్న సమక్షంలో ఈరోజు పెద్దలందరూ, రమేష్ అన్న మరియు మన విజయ్ అన్న అందరూ కూడా, నా పేర్లు అందరూ తెలియదు కాకపోతే పేరు పేరున అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తుంది. అంటే సామూహిక బతుకమ్మ అని పెట్టిన పేరు, పెట్టిన కార్యక్రమం చాలా గొప్పది. ఎందుకంటే ఒక్క మాట చెప్పి చివరిగా నేను అది ముగిస్తా. కలిసి ఉంటేనే, కలిస్తేనే మనం అందరం కూడా కులాలకు అతీతంగా కలిస్తేనే గెలుస్తాం, విడిపోతే చెడిపోతాం. ఈ యొక్క మంత్రాన్ని మనం రోజు జపించాలా. ఏ వర్గం కానీ, ఎస్సీలు కానీ, బీసీలు కానీ, ఓసీలు కానీ, ఎవరైనా కానీ మనమందరం కూడా ఈ యొక్క మంత్రాన్ని జపిస్తేనే ఊరు సుభిక్షంగా ఉంటది, ఊరు సుభిక్షంగా ఉంటది, దేశం సుభిక్షంగా ఉంటది. అప్పుడే మన భారతదేశం ముందుకెళ్తది, మన భవిష్యత్ తరాలు కూడా సురక్షితంగా ఉంటాం. ఐకమత్యమే మహాబలం అని పెద్దలు ఉట్టిగా చెప్పలేదమ్మా. కాబట్టి మన పిల్లలకు మనం ఐకమత్యమే నేర్పించాలి తప్ప కులాల ఫలితంగా మనం కులం ఉండాలి, మన కుల పద్ధతులు మన ఇంట్లో ఉండాలి. మనం మన దాన్ని దాన్ని పాటించుకొని మనం మిగతా వాళ్ళను కూడా అందరినీ కూడా గౌరవించుకుంటూ మనము హెచ్చు తగ్గులు అనేది మనం ఎంత దూరం చేసుకుంటామో అంత కలిసి మనం ఉంటామో, సురక్షితంగా ఉంటామో అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి తెలిసినటువంటి సదా వెంకటరెడ్డి అన్నకు మరియు పెద్దలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, భారత్ మాతా కీ జై, జై శ్రీరామ్.